మొత్తానికి ఎన్ని రోజులకు కనబడ్డా పెద్ద ఆయన మళ్ళా? ఈ నెల 27న బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ నిర్వహించనున్న నేపథ్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లా ముఖ్య నేతలు పార్టీ అధినేత కేసీఆర్తో ఎర్రవెల్లి నివాసంలో సమావేశమయ్యారు. సభ నిర్వహణ ఏర్పాట్లపై చర్చించారు. రజతోత్సవ మహాసభ బాధ్యతలను తమ జిల్లాకు అప్పగించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎల్కతుర్తి వద్ద 1213 ఎకరాల స్థలాన్ని మహాసభ నిర్వహణ కోసం తీర్చిదిద్దుతామని వారు వివరించారు. ఏర్పాట్లకు సంబంధించి అధినేత నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారితో పాటు వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులు, రాష్ట్ర స్థాయి ముఖ్య నేతలు పాల్గొన్నారు. అబ్బా, ఇక్కడ ఈ రాజయ్యను చూడ, రాజయ్యను చూడు, ఏది నిలుపుకోరాలేదా? ఈయనకు వచ్చినంత అద్భుతమైన అవకాశం అయితే kcr దళిత ముఖ్యమంత్రి అన్నాడు. అప్పుడున్న పరిస్థితుల్లో కావచ్చు, లేకపోతే ఈ ఆంధ్ర నాయకులు కుట్రలు చేస్తారని కావచ్చు, kcr లేకపోతే ఆ పార్టీ ఆ యంత్రాంగం అంతా కలిసి ఓకే దళిత ముఖ్యమంత్రిని చేస్తే మరి ఎట్లుంటుందో ఏమవుతుందో అని ఒక ఆలోచనతోటి కేసీఆర్నే ముఖ్యమంత్రిగా అందరు ఎన్నుకున్నారని చెప్పిండ్రు. లేదా కేసీఆర్కే స్వయంగా ఉండవచ్చు మనుషుల, రాష్ట్రం సాధించడం మనమే ముఖ్యమంత్రి అయితే చరిత్రలో మన పేరు శాశ్వతంగా ఉంటుందని ఆశ ఎవరికైనా ఉంటుంది కదా, ఉండవచ్చు. కానీ ఈయనకు డిప్యూటీ సీఎం ఇచ్చి ఆరోగ్య శాఖ మంత్రి పదవి ఇస్తే పట్టుమని 6 నెలలు నిలుపుకోలేదా? మొన్న revanth reddy అన్నారు కదా, మీకు అవకాశాలు రావు రావు అంటారు, వస్తే నిలుపుకోరు అని. ఏడికి పోయినా గిల్లుడు గిచ్చుడేనాట. ఇదే పనిగా ఈ దరిద్రుడికి, శిలకొట్టుడే అంతా, శిలకొట్టుడే కొడతానట. ఇక ఈయనతో పాటు ఈ శంకర్ నాయక్ అసంటోడే ఉంటుంది. ఎవరికైనా ఉంటుందా పర్సనల్ జీవితం ఉంటుంది? ఆ పర్సనల్ జీవితాన్ని ఎక్కడైనా చేసుకోవాలి కానీ ఇట్లా చేస్తారా? అయితే మొత్తానికి నిన్న ఫామ్ హౌస్లో kcr ఇట్లా ముఖ్య నేతలతోటి, వరంగల్ ముఖ్య నేతలతోటి సభను గ్రాండ్ సక్సెస్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని ఒక దిశానిర్దేశం చేసినట్టున్నారు. దాంతోపాటు మరి ఈ పార్కింగ్ స్థలానికి కావచ్చు, లేకపోతే ప్రజలను సమీకరించడంలో కావచ్చు, ఎందుకంటే 25 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంలో సభకు గ్రాండ్గా ఉండాలి, ఆ ప్రజలు కూడా ఒక పెద్ద ఎత్తున తరలి రావాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఒక 5 లక్షలు 10 లక్షల మంది తరలి వస్తే ఇక్కడ kcr మాట్లాడే ఆ ప్రసంగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు పెట్టే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పాలన ఎట్లా ఉన్నది, పంటలు ఎట్లా పండుతున్నాయి, నీరు అందుతుందా, లేకపోతే విద్యుత్ అందుతుందా, లేకపోతే సమస్యలు ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, 9 సంవత్సరాల క్రితం లేని సమస్యలు ఏమన్నా ఉత్పన్నమవుతున్నాయా, లేకపోతే కొత్త సమస్యలు ఏమన్నా వచ్చి పడి ఉన్నాయా, ఇవన్నీ కూడా kcr ఈ వరంగల్ వేదికగా 25 సంవత్సరాల రజతోత్సవ సంబరాల్లో భాగంగా ఆ పార్టీ సాధించిన విజయాలను, పార్టీ అపజయాలను, అదేవిధంగా పరిపాలన ఎట్లా సాగుతున్నది, ఇవన్నిటినీ కూడా చర్చకు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా పెద్ద సభ కాబట్టి కొంగర్ కొలం తర్వాత మళ్ళా అంత పెద్ద సభ, కొంగర్ కొలం తర్వాత అంత పెద్ద సభకు ఆలోచన చేస్తున్నారు కాబట్టి సహజంగానే దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ వర్క్లో భాగంగానే నిన్న ఇది జరిగినట్టు ఉన్నది. మరి జిల్లాల్లో ఉన్న బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ సభను సక్సెస్ చేయవలసిన అవసరం మీ మీదనే ఉన్నది కాబట్టి దీన్ని మీరే భుజాల మీద వేసుకోవాలి. వీళ్ళందరూ ఇట్లా చూడడానికి తెల్ల అంగీలు వేసుకుని వచ్చింది కానీ మీరు జనాన్ని తీసుకురాకపోతే మళ్ళీ వీళ్ళు సున్నే, వీళ్ళు సున్నే అయితే kcr దగ్గర కూడా రానియాడు. కాబట్టి పనంతా మీ దగ్గర ఉన్నది. సామాన్య కార్యకర్తల దగ్గర, బూత్ కార్యకర్తల దగ్గర, మండల స్థాయి కార్యకర్తల దగ్గర, గ్రామ స్థాయి కార్యకర్తల దగ్గర ఈ సభను సక్సెస్ చేసే మంత్రం ఉన్నది కాబట్టి అది మీ నెత్తి మీదనే ఉన్నది ఆ భారం అంతా.